కలలో నారింజ కనిపిస్తే దాని అర్థం ఏమిటి? మనలో చాలామందికి ఇలాంటి కలలు వస్తుంటాయి. నారింజ పండు ఒక ప్రకాశవంతమైన రంగుతో, సువాసనతో, ఆరోగ్యానికి మేలు చేసే పండుగా గుర్తింపు పొందింది. కలలో నారింజ కనిపించడం అనేది సాధారణంగా పాజిటివ్ అర్థం కలిగిస్తుంది. ఇది ఆరోగ్యం, ఆనందం, కొత్త ఆరంభం మరియు శక్తిని సూచిస్తుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. మొదటిగా, తాజా నారింజ పండ్లు కనిపిస్తే ఇది మీ జీవితంలో కొత్త అవకాశాలు రాబోతున్నాయని సూచిస్తుంది. మీ శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ ప్రయత్నాలకు ఫలితం దక్కే సమయం దగ్గరలో ఉందని అర్థం. ఇది మీరు చేస్తున్న పనిలో విజయం దిశగా సాగుతున్నారని చెప్పే సంకేతం. రెండవది, పచ్చి లేదా పండని నారింజలు కనిపిస్తే ఇది మీ ప్రయత్నాలు ఇంకా పూర్తవ్వలేదని సూచిస్తుంది. మీకు కావాల్సిన ఫలితం రావడానికి కొంత సమయం పట్టవచ్చు. కానీ ఓపికతో క్రమంగా మీరు విజయాన్ని సాధిస్తారు. మీకు కుదిరితే ప్రతి వీడియో కింద హైప్ అనే బటన్ ఉంటుంది. దానిపై నొక్కి మీరు నాకు మీకు తోచినంత హెల్ప్ చేయొచ్చు. అలాగే హైప్ చేయండి. మూడవది, నారింజ తింటున్నట్టు కల వస్తే ఇది మీ మనసులో ఉన్న ఒత్తిడి, ఆందోళన తగ్గబోతున్నాయని సూచిస్తుంది. శారీరకంగా మీరు ఆరోగ్యవంతంగా మారబోతున్నారు. ఇది ఆనందం, సంతోషం మరియు సంతృప్తిని కూడా సూచిస్తుంది. నాలుగవది, నారింజ చెట్టు కనిపిస్తే ఇది చాలా మంచి కల. మీ కుటుంబంలో సంతోషం పెరగబోతుంది. మీ వ్యాపారం లేదా కెరీర్ ఎదుగుదలకు ఇది సంకేతం కావచ్చు. మీ జీవితంలో ఒక కొత్త దశ ప్రారంభం అవుతుందనే అర్థం కూడా దీనిలో ఉంది. ఐదవది, పాడైపోయిన లేదా కుళ్ళిన నారింజ కనిపిస్తే ఇది ఒక హెచ్చరిక కల. మీ ఆరోగ్యం లేదా మీ సంబంధాలపై మరింత శ్రద్ధ పెట్టమని సూచిస్తుంది. కొంత జాగ్రత్తగా వ్యవహరించాలి, లేకపోతే చిన్న సమస్య పెద్దదవచ్చు. ఆధ్యాత్మికంగా చూసుకుంటే నారింజ రంగు అనేది సూర్యుడి శక్తికి, పాజిటివిటీకి, జీవశక్తికి సంకేతం. కాబట్టి నారింజ కనిపించడం అంటే మీ జీవితంలో ఒక కొత్త వెలుగు, ఒక కొత్త ఉత్సాహం రాబోతుందనే సంకేతం. మీ ఆత్మలో ఒక నూతన శక్తి మేల్కొంటుంది. మొత్తంగా చెప్పాలంటే కలలో నారింజ కనిపించడం అనేది చాలా మంచి కల. ఇది ఆరోగ్యం, సంతోషం, విజయానికి సంకేతం. కానీ ఆ కలలో నారింజ స్థితి, రంగు, మీరు దాన్ని తిన్నారా లేదా కేవలం చూశారా అనేది కూడా అర్థాన్ని ప్రభావితం చేస్తుంది.
కాబట్టి మీరు కలలో నారింజ చూసారా? దాని రూపం ఎలా ఉందో గుర్తుంచుకోండి. అది మీ జీవితంలో జరిగే మార్పులను సూచిస్తుంది. మరి మీకు ఈ కల వచ్చినప్పుడు దాన్ని పాజిటివ్గా స్వీకరించండి. కొత్త ఆరంభాలకు సిద్ధమవండి. మీ జీవితంలో కొత్త వెలుగు రాబోతోందని నమ్మండి. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.